అందరికీ నమస్కారం అన్న. జమ్మికుంట సిఐ గారు, రవి సార్ గారు మమ్మల్ని 9 నెలల నుండి బాగా ఇబ్బంది పెడతాండు. భూమి మీదకి రమ్మని, ఎంఆర్ఓ భూమి మీదకి రమ్మని, కొలతలు ఎత్తాం రమ్మని అంటే మా అన్న నేను పోయి పోతే మా అన్న నన్ను రాజును, కాటిపల్లి రాజును నన్ను తీసుకుపోయి, అన్న, మా అన్నను తీసుకుపోయి నన్ను అరెస్ట్ జీబులో వేసుకొని పోయిండు సార్. వేసుకొని పోతే దండం పెడతాం, కాలు మొక్కుతాం సార్, సిఐ సార్ ని దండం పెడతా, కాలు మొక్కుతా, అట్లా తీసుకుపోకుని సార్ అని కాలు మొక్కితే మా అన్నం తంతే అక్కడ పడ్డాడు. నా గుండె స్పీడ్ అయిపోయింది. నా తల అంచుకొని తాళి కట్టిన నా భర్త నా మీద ఒక దెబ్బ వేయలేదు. ఈ పోలీసులతో నేను దెబ్బలు పడ్డా, బాగా బాధపడ్డా నేను. ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టి బీపీ చెక్ చేయలే, ఏం చెక్ చేయలే, నువ్వు పండుకో, పండుకో, నలుగురు పోలీసులను ఎంబడి ఉంచిండు. ఎంబడి ఉంచిన తర్వాత టాయిలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా. నన్ను టాయిలెట్ వచ్చిన పరిస్థితులంతా తీసుకుపోలేదు. మా అన్నతోని ఫోన్ మాట్లాడతా, మా అన్నతోని ఫోన్ మాట్లాడతా అంటే నన్ను ఫోన్ ద్వారా మాట్లాడనీయలేదు. అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అవుతుంది, నా పానం, మా అమ్మతో మాట్లాడతా, నా పిల్లలు చిన్నోళ్ళు, నేను పేషెంట్, దండం పెడతా సార్, దండం పెడతా, కాలు మొక్కుతారు అన్నది మమ్మల్ని తీసుకుపోయి అక్కడికి వెళ్ళి రామ్ హాస్పిటల్ తీసుకుపోయింది. అదే జీప్లో రామ్ హాస్పిటల్ తీసుకుపోయి నాకు ఆ బీపీ చెక్ చేయించి అట్లా బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టిన వెంటనే ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు, మంచిలు అంటే మంచిలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇక నాకు టాయిలెట్ వస్తుంది సార్, టాయిలెట్ వస్తుంది సార్, మీరు దండం పెడతా సార్, నన్ను బయటకు తీసుకుపోలే అన్నది నలుగురు పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటికి తీసుకుపోలేదు. మా అన్నతో ఫోన్ మాట్లాడతా సార్, నాకు పానం అంతా భయంకరం ఉంది సార్, నా పిల్లలు చిన్నోళ్ళు సార్, మా అమ్మ పేషెంట్ సార్, దండం పెడతా సార్, కాలు మొక్కుతారు అన్నది అస్సలకి నా చీరల టాయిలెట్ పోసుకున్నా, రెండు సార్లు పోసుకున్నా, దండం పెడతా సార్, మా అన్నకు ఒక ఫోన్ ద్వారా అయింది అన్నది నన్ను ఇబ్బంది పెట్టిండు. ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిండు. 2 లక్షల రూపాయలు అడిగిండు, మేము ఇయ్యలేదు. మేము గరీబోళ్ళం సార్, మీ దండం పెడతాం సార్, మా పరిస్థితి మంచిగా లేదని రెండు కాళ్ళ మీద పడితే మా అన్నంతంతా ఇక్కడ పెట్టిండు. మా అన్నను అరెస్ట్ చేసి హుజురాబాద్ జైల్లో పెట్టినాక 8:30 లోపు నన్ను తీసుకొచ్చి బ్రిడ్జి కాడికి వెళ్ళి నడుచుకుంటూ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏంది సార్, 50 రూపాయలు ఏమో నన్ను గింత ఘోరం చేస్తాను ఏంది సార్ అని మళ్ళీ చీరలో టాయిలెట్ చేసుకున్నా. చీరలో ఎటు పడితే అటు మెడలు ఉంటే ఇగో ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటా తీసుకొచ్చిండు సారు. మరి ఘోరం ఈ సిఐ సారు మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిల్లో వాళ్ళని అట్లా బాధ పెట్టాలి సారు. దీనికి పొన్నం ప్రభాకర్ సారు, రేవంత్ రెడ్డి సారు, మీకు పాదాన వందనాలు సారు. మా సమస్యను పరిష్కరించాలి సారు. ఈ పేదోళ్ళ బాధ ఇట్లా రావద్దు సారు. మేము నా భర్త మీద చూస్తే నేను ఒక దెబ్బ పడలేదు, పోలీసు వాళ్ళతో నేను దెబ్బలు పడ్డా సార్. నన్ను కాలుతో తన్నిళ్ళు సారు, నన్ను నెత్తేసిళ్ళు సారు. నేను చెప్పరాని బాధలు ఉన్నా సార్. ఇప్పటికి చూతా నాకు అన్నం తినబుద్ధి లేదు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడదామంటే చూతా పానం గజగజ అనుకుంటాను సార్. కానీ మా అన్నను మాత్రం మస్తు ఇబ్బంది పెట్టిండు సార్. పైసల కొరకు 2 లక్షల రూపాయలు ఇయ్యపోయినంత మస్తు ఇబ్బంది పెట్టిండు. ఇబ్బంది పెడితే మా దగ్గర లేవు, పేదోళ్ళం మేము అని రెండు కాళ్ళు మొక్కినంత మా వాడిని వదిలిపెట్టలేదు. కోర్టులు ఉన్నది, కోర్టులు ఉన్నది సార్, మీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నామన్నంత మమ్మల్ని వదిలిపెట్టలే. అది హెడ్ కానిస్టేబుల్ సదయ్య సుత కాలుతో చెల్ కాలుతోనే ఆ ప్రూఫ్లు ఉన్నాయి ఆడ. ఇగో కాలుతో అన్నుకుంటా నెట్టుకుంటా మమ్మల్ని జీబులు వేసుకొని పోయింది.
సదయ్య కూడా విచారణ
ఎడ్డి కానిస్టేబుల్ సదయ్య సుత మస్తు ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. చల్ రావాలి, నువ్వేంది అవలే ముఖం దానని ఇష్టం ఉన్నట్టు లంజముండ తిట్టి తిట్టి తీసుకుపోయిండు. తిట్టి తీసుకుపోయిండు. ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టిండు. వద్దు సార్, మా అమ్మ తీసుకొని వస్తామంటే ఇట్లా మోకాలు కాలుతుందని నిండు, ఎడమ కాలుతుందని నిండు. నా భర్తను చూస్తే నేను ఇంత దెబ్బలు అవ్వలేదు, ఇంత అది కాలేదు. మా భూమి మీదకి మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం. కొలతలు వేసుకున్నారు రాలే అని ఎంఆర్ఓ రమ్మంటేనే మేము పోయినాం. మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిల్లు. కానీ ఈ మా గోస సిఐ ఖచ్చితంగా తగులుతుంది. మేము ఎట్లా బాధపడ్డామో, మా పిల్లలు ఎట్లా బాధపడ్డారో ఆయన అంతకన్నా డబుల్ అవుతాడు.
గౌరవప్రదమైన ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి సమాజ సారథులైనటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా ఈ మీడియా సమావేశం ఉద్దేశం ఏంటి అని అంటే, గత కొన్ని రోజులుగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారు 3 లక్షల రూపాయల లంచం తీసుకున్నటువంటి ఆడియో, ఆయనకు నాకు సంబంధించినటువంటి వాగ్వాదము సంచలనమైన నేపథ్యం లోపల, దీనిని కాపాడే క్రమం లోపల తన పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విషయం నేను ఎందుకు అనాల్సి వస్తుంది అనంటే, నేను ఇదే నెల 27వ తేదీ రోజున గౌరవ ఏసీపీ గారి కార్యాలయం లోపల నేను విచారణకు ఆధారాలతో పాటు హాజరు కావడం జరిగింది. నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు విచారణ అధికారి గారికి సమర్పించడం జరిగింది. తద్వారా 28వ తేదీ రోజున నేను పత్రికా ముఖంగా చూసినాను, సాబిర్ అలీ ఎలాంటి ఆధారాలు మాకు ఇవ్వలేదని. ఇక్కడే నాకు అనుమానం రేకెత్తుతా ఉంది. కాబట్టి వెనువెంటనే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాకుండా దీనిపైన, ఈయన అక్రమాలపైన, ఈయన ఉన్నతాధికారులు పేరు చెప్పి మరి నిజంగా వారు వీరికి మద్దతిస్తున్నారా, మరి వారి అండదండలు చూసి ఈయన ఈ రోజు ఒక పోలీసు అధికారిగా ఆయన విధులను సక్రమంగా నిర్వర్తించలేక బాధితుల పైననే తప్పుడు కేసులు బనాయిస్తున్నాడు అని అంటే, దీనిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము ఈ రోజు గౌరవప్రదమైనటువంటి మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. కారణం ఏంటి అని అంటే, respected Commissioner of Police Karimnagar గారు వారు వచ్చిన నాటి నుండి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేవు అనేది మొదట్లో మేము విన్నాము. కానీ కింది స్థాయి అధికారులు ఆయనను తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. ఈ కేసు కూడా అందులో భాగంగా నీరుగారిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెనువెంటనే judicial enquiry Circle Inspector of Police Jammikunta గారి పైన జరగాలి. అందులో భాగంగా ఈ రోజు నాతో పాటు మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళు సిఐ గారి బాధితులు. ఇందులో ఈ వృద్ధురాలిని చూడండి మిత్రులారా, ఈవిడ వయసు దరిదాపు 65-70 సంవత్సరాలు ఉంటుంది. ఈమె పేరు కాటిపల్లి లక్ష్మి గారు. ఈమెకు సర్వే నంబర్ గౌతమి పాత హాస్టల్ కు సంబంధించి సర్వే నంబర్ 460 బి లోపల 6 గుంటల భూమి ఉంటుంది. దాన్ని ఒక పోలీసు రిటైర్డ్ ఆఫీసర్ కబ్జా చేస్తే వీరు పోయి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ జమ్మికుంట గారికి వినతి పత్రం ఇచ్చుకుంటే దాని తర్వాత కలెక్టర్ అమ్మ నీ కాలు మొక్త బాంచెన్. ఇన్ని రకాలుగా వేధింపులకు గురి చేసిన తర్వాత వీరి కొడుకును అరెస్టు చేయడము, ఒక గూండాలను ఈడ్చుకపోయినట్టు పోలీసు డిపార్ట్మెంట్ మధ్యలో పెట్టుకొని తీసుకుపోయి వాళ్ళ కొడుకును ఈ రోజు కండిషన్ బెయిల్ మీద బయటికి పంపించడము. ఆ రోజు ఒక ఆడ కూతురు, రాజుగారి చెల్లెలు, వీరి బిడ్డను వివిధ ఆసుపత్రుల చుట్టూ తింపించిన తర్వాత అప్పుడు జడ్జి గారు కోప్పడ్డ తర్వాత అప్పుడు ప్రభుత్వ వైద్యం అందించడం జరిగింది. దానికి సంబంధించి విషయం కోర్టు పరిధిలో ఉన్నా సరే ఈయన చేసేటువంటి అరాచకాలకు ఇది కేవలం ఒక నిదర్శనం. రెండో అంశం, మిత్రులు నా పక్కనున్నారు, దళిత ఉద్యమకారుడు, మంచి ఇక్కడ సామాజికంగా సామాజిక సేవ లోపల ఉన్నాడు, రాజకీయాల్లో కొనసాగుతా ఉన్నాడు. ఆయనకు సంబంధించినటువంటి అంశం లోపల కూడా రెస్పెక్టెడ్ సిఐ గారిని ఆశ్రయించినప్పుడు ఆయన చూసేది ఒకటే, ఆయన దృష్టి లోపల ఫిర్యాదు కాదండి, ఒక తరాజు. ఎటువైపు మొగ్గున్నదనేది ముందు చూస్తాడు, అటువైపు మాత్రమే ఆయన జస్టిస్ చేస్తాడు. కాబట్టి నేను ఆరోపణ చేసిన తర్వాత అదే రోజు నా పైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. మరి ఇంతవరకు ఆయన పైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఎందుకు కంటిన్యూషన్ అయితా ఉంది? వెను వెంటనే ఆయనను సస్పెండ్ కాదు, అరెస్ట్ చేయాలి. అందులో భాగంగా ఏసీపీ గారు విచారణలో భాగంగా నేను హాజరైన తర్వాత ఎలాంటి వివరాలు ఇయ్యలేదు అని చెప్పి పత్రికాముఖంగా బహిరంగ పరిచినారు. రెస్పెక్టెడ్ ఏసీపీ గారంటే నాకు ఒక గౌరవం ఉంది, వారిని నేను వ్యక్తిగతంగా కూడా చాలా గౌరవిస్తాను, అభిమానిస్తాను. నేను చెప్పినాను, current pole number employees colony TL/7 pole కు సంబంధించిన సీసీ ఫుటేజీలను పరిశీలించండి. ఎవరు నా దగ్గర ఉన్నటువంటి మొబైల్ ను లాక్కపోయే ప్రయత్నం చేసిర్రు, వాళ్ళపైన చర్య తీసుకోండి, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయండి అని చెప్పినాను. ఇక్కడ సందేహం ఏం జరుగుతుందంటే, తులసి వనం లాంటి పోలీస్ వ్యవస్థ లోపల ఇలాంటి కలుపు మొక్కను కాపాడే, నీరు పోసి కాపాడుతున్నటువంటి పై అధికారిని కూడా దయచేసి ఆయన పైన కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి ఖచ్చితంగా. ఈ విషయమే ఒకవేళ జస్టిస్ జరగని ఎడల నీ కాళ్ళు మొక్కుతా బాంచనని చెప్పి ఒక వృద్ధురాలు కలెక్టర్ కాళ్ళు మొక్కిన తర్వాత కూడా న్యాయం జరగకపోతే, ఇంకా ఈ చావుదలకొచ్చిన ఈమె అన్నింటికి తెగించి నేను సంపాదించిన, నా భర్త సంపాదించిన భూమి మూలంగా నా బిడ్డకు కొడుకుకు ప్రాణాపాయం తలెత్తుతున్నది, నేనే లేకపోతే అయిపోతది కదా అని చెప్పి ఆమె దేనికైనా తెగించింది అనుకోర్రి. దీనికి కారకులు బాధ్యులు ఎవరైతారని చెప్పి గౌరవప్రద మీడియా ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా. Thank you మిత్రులారా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.